విదేశాల్లో చదివితే మంచి ఉద్యోగం వస్తుంది, దీంతో లైఫ్ సెట్ అవుతుందని అనుకునే విద్యార్థుల సంఖ్య పెరిగిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో మిస్ అయిన వారు రెండు వేల ఇరవై ఐదులో ట్రై చేస్తారు. అమెరికా, కెనడా, బ్రిటన్ అంటూ లెక్కలేసుకుంటారు. ప్రముఖ యూనివర్సిటీలు, కోర్సులు, ఉపాధి మార్గాలు వంటి వివరాల కోసం తెగ వెతుకుతారు. మరి పరిస్థితులు గతేడాది మాదిరిగానే ఉన్నాయా? కొత్త సంవత్సరంలో మనం తెలుసుకోవాల్సిన అంశాలేంటి? అమెరికాలోని ప్రస్తుత పరిస్థితులను ఎలా అర్థం చేసుకోవాలి? ఇలాంటి వివరాలనే మనకు వివరిస్తున్నారు అలపాటి సుభాకర్.
విదేశీ విద్య కోసం లక్షలాది మంది ఇతర దేశాలకు వెళ్తుంటారు. మరీ ముఖ్యంగా అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, బ్రిటన్ వంటి దేశాలకు వెళ్తున్న వారికి ఈ కొత్త సంవత్సరంలో ఎలా ఉండనుంది, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా విదేశాలకు వెళ్లే యువత ఎలాంటి కోర్సులకు ప్రాధాన్యత ఇవ్వాలనే అంశాలను తెలుసుకునేందుకు Global Tree Consultancy director Alapati Subhakar గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ముందుగా మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా.
విదేశీ విద్య కోసం ఇతర దేశాలకు వెళ్ళే వారికి ఈ కొత్త సంవత్సరంలో ఎలా ఉండనుంది, ఈ సంవత్సరంలో ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్లాలంటారు?
రెండు వేల ఇరవై నాలుగు చాలా మార్పులు వచ్చాయండి విదేశీ విద్యకి వెళ్ళాలనుకునే స్టూడెంట్స్కి. మనకి ప్రాథమికంగా యుఎస్, యూకే, ఆస్ట్రేలియా, కెనడా వీటిని బిగ్ ఫోర్ అని చెప్పంటారు. More than fifty percent of our students ఈ కంట్రీస్కే వెళ్తూ ఉంటారు. కానీ ఇరవై ఇరవై నాలుగులో మన స్టూడెంట్స్కి కెనడాలో కానీ, కొంచెం యుఎస్లో కానీ, అలానే ఆస్ట్రేలియాలో కానీ ఈ మూడు కంట్రీస్లో కూడా కొంచెం ప్రతికూల ఫలితాలు లభించాయి. ఒకటేమో ట్రూడో గవర్నమెంట్తో మన ఇండియన్ గవర్నమెంట్కి వచ్చిన చిన్న ప్రాబ్లం అనుకోవచ్చు. అలానే యుఎస్లో ట్వంటీ ట్వంటీ త్రీలో మనకి ఎక్కడైతే స్టూడెంట్స్ అందరికన్నా ఎక్కువ వెళ్తాం అయి ఉండొచ్చు. ఆస్ట్రేలియాలో వచ్చే లిబరల్ గవర్నమెంట్ వచ్చేసరికి more supporting to Chinese and less support to Indian students అవుతాం అవుతుండొచ్చు. వీటి వలన ఈ కంట్రీస్కి మనకి ప్రాసెస్ తగ్గుతాం స్టార్ట్ అయింది. యూరప్ కొత్తగా స్టార్ట్ అవుతాం స్టార్ట్ అయింది. యూరప్లో చాలా దేశాలు ఉన్నాయి కానీ వాటిలో ఉన్న ఆపర్చునిటీస్ తక్కువ. వాటిలో జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీకి వెళ్తూ ఉంటారు. ఇయే కాకుండా ఈ మధ్య స్వీడను, నార్వే, లగ్జంబర్గ్ అన్ని చోట్ల కూడా స్టూడెంట్స్ ఎంక్వైరీస్ అయితే స్టార్ట్ అయినాయి. కానీ ఆ స్టూడెంట్స్కి అక్కడ అంత ఆపర్చునిటీ ఉండకపోతామై ఉంది. ఇరవై ఇరవై ఐదు కనుక మనం చూసుకుంటే స్టూడెంట్స్ అందరూ కూడా కొంచెం ఆచితూచి అడుగులేస్తున్నారు. యూరప్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ అక్కడ ఉన్న ఆప్షన్స్ తక్కువ ఉండటం వలన ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు స్టార్ట్ అయిన తర్వాత ఏ ఏ కంట్రీస్కి మనకి ప్రిఫరెన్స్ ఉంటుందన్నది మనం చూ చూ వేచి చూడాల్సి ఉంటుంది.
మన వాళ్ళు ఎక్కువగా విదేశీ విద్య కోసం అమెరికాకు వెళ్తుంటారు. ట్రంప్ రాకతో పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఈ పరిస్థితుల్లో అమెరికాకు వెళ్ళి చదువుకునే అనుకునే వాళ్ళకి ఎలాంటి సలహాలు ఇవ్వదలుచుకున్నారు?
ట్రంప్ ప్రభుత్వం ఇలానే ఉండబోతుందని చెప్పలేము. ఎందుకనంటే ఆయన చాలా ఆన్ the spot decisions తీసుకుంటారు. కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి మారుతూ ఉంటాయి. ఫస్ట్ టైం ట్రంప్ వచ్చినప్పుడు మనకేమీ అంత బ్యాడ్గా లేదు. అలానే ట్రంప్ ఫస్ట్ నుంచి కూడా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వద్దు అంటే ఈ బ్లూ కాలర్ జాబ్స్ కోసం ఎవరైతే సౌత్ అమెరికా నుంచి జనాలు వస్తున్నారో వాళ్ళకి అగేన్స్టే కానీ, ఎవరైతే లీగల్ మైగ్రెంట్స్ ఉన్నారో అలానే ఎడ్యుకేటెడ్ ఉన్నారో అలాంటి వాళ్ళకి ఆయన ఎప్పుడు కూడా సపోర్ట్ ఇస్తాను, అలాంటి వాళ్ళు అ- అమెరికాకి అవసరం ఉంది. ఆయన ప్రెసిడెన్షియల్ క్యాంపెయిన్లో రెండేళ్లు మాస్టర్స్ చదివిన ప్రతి స్టూడెంట్కి గ్రీన్ కార్డ్ ఇవ్వాలి, అలాంటి ప్రతిపాదనలు చాలా చేసి ఉన్నారు. ఓ రకంగా చెప్పాలంటే ట్రంప్ గవర్నమెంట్ సానుకూలతగానే ఉంటుంది మన ఇండియన్ యూత్కి అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇటీవల భారత్ కెనడా మధ్య కూడా సత్సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. కెనడా కూడా వీసాల విషయంలో కఠినంగానే ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కెనడాకి వెళ్ళి చదవ చదువుకోవాలనుకున్న వారికి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యుఎస్ తర్వాత మనకి కెనడానే, కెనడాకి వెళ్ళే స్టూడెంట్స్ అందరికన్నా అధికం అండి. కెనడాకి స్టూడెంట్స్ ఎందుకు ప్రిఫర్ చేస్తారంటే కెనడాలో వెళ్ళి చదువుకుంటే గనక అక్కడ సెటిల్ అయ్యే ఆపర్చునిటీ చాలా ఈజీగా ఉంటుంది. టూ ఇయర్స్ కోర్స్ చేసిన స్టూడెంట్స్కి three years work permit to five years work permit వరకు వస్తుంది. అలానే ఈ వర్క్ పర్మిట్ టైంలో వాళ్ళు అక్కడ పర్మనెంట్ రెసిడెన్సీ అంటే మన గ్రీన్ కార్డ్ లాంటిది సులభంగా దొరికే ఆపర్చునిటీ ఉంది. కానీ ఈ మధ్య తలెత్తిన కారణాల వలన కెనడా వీసా రిజెక్షన్స్ అవుతాం కానీ, కెనడాలో కోటా సిస్టమ్స్ వస్తాం కానీ, స్టూడెంట్ డైరెక్ట్ స్కీమ్ అనే స్కీమ్ని క్యాన్సిల్ చేస్తాం కానీ ఇలాంటి ఛాలెంజెస్ చాలా వచ్చి ఉన్నాయి. కానీ కెనడా ఇప్పటికీ కూడా మనకి స్టూడెంట్స్కి ఆపర్చునిటీస్ ఉన్నాయని చెప్పాలి. అలా అని it's not a red carpet welcome. జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ఏ కోర్స్ చేస్తే వాళ్ళకి బాగుంటుంది, ఏ కోర్సు ద్వారా వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి, ఏ ప్రావిన్సెస్కి వెళ్తే గనక క్రౌడ్ తక్కువ ఉన్నది, అలానే టైంకి ముందుగానే ప్లాన్ చేసుకొని అంటే minimum three to four months course start కన్నా ముందు వీసా ఫైలింగ్ చేసుకునే ప్లాన్ చేసుకుంటే ఇప్పటికి కూడా కెనడాకి వెళ్తానికి స్టూడెంట్స్కి ప్రాబ్లం ఉండదు.
మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా విదేశాలకు వెళ్తున్న యువత ఎలాంటి కోర్సులకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు? ఏ కోర్సులకు ప్రాధాన్యత ఇస్తే త్వరితగతిన స్థిరపడే అవకాశం ఉందంటారు?
ఈ లాస్ట్ ఐదేళ్లలో స్టూడెంట్స్ చూస్ చేసుకునే కోర్సెస్ బాగా మారటం స్టార్ట్ అయినాయండి. పర్టికులర్గా నేను దాన్ని రెండు కేటగిరీలో చెప్తాను. ఒకటేమో ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్ ఎడ్యుకేషన్కి వెళ్తున్నారో, ఇంకోటేమో ఎవరైతే గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేట్ ఎడ్యుకేషన్కి వెళ్తున్నారో. మన ఇండియా నుంచి గ్రాడ్యుయేట్ ఎడ్యుకేషన్ వెళ్ళే వాళ్ళే ఎక్కువ మంది. Almost eighty percent of the students వెళ్ళే వాళ్ళంతా కూడా గ్రాడ్యుయేట్ ఎడ్యుకేషన్కి వెళ్ళే వాళ్ళే. మాకు లాస్ట్ ఐదేళ్లలో ఎక్కువ మంది వచ్చి కంప్యూటర్ సైన్స్ ప్రోగ్రామ్ కావాలి, సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్గా అవ్వాలనుకుంటున్నాననే పాయింట్ వచ్చేది. కానీ ఈ మధ్య మారుతున్న టెక్నాలజీ పరంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, మిషన్ లెర్నింగు, తర్వాత డేటా analyst programme, business analysis programme, అలానే బిజినెస్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్స్ స్టూడెంట్స్ ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు. వీటిలో వచ్చేసరికి డిజిటల్ మార్కెటింగ్ కోర్సెస్ కూడా బాగా డిమాండ్లోకి వచ్చినాయి. నాన్ టెక్నాలజీ వాళ్ళు ఉన్నారు. మాకు ముందంతా కూడా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన, మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన, సివిల్ ఇంజనీరింగ్ చేసినా కూడా వాళ్ళు కంప్యూటర్ సైన్స్ ప్రోగ్రామ్కే వెళ్దాం అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరైతే ఆ కోర్ ఇంజనీరింగ్ ఉందో, ఎలక్ట్రిక్ ఇంజనీరింగ్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, అక్కడ కూడా ఆ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి కోర్ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్స్ సెలెక్ట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నారు. ఆర్ట్స్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, సైకాలజీ ప్రోగ్రామ్స్ కానివ్వండి, లేదంటే ఫైన్ ఆర్ట్స్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, లిటరేచర్ కానివ్వండి, మ్యూజిక్. మేము లాస్ట్ వన్ ఇయర్లో ఒక పది మందిని మ్యూజిక్ ప్రోగ్రామ్ కోర్సెస్ చేస్తానికి యూకే అండ్ యూఎస్ పంపించున్నాం. ఎక్కడైతే ఆపర్చునిటీ ఉందో అలాంటి కోర్సెస్కి వెళ్ళాలని చెప్పి స్టూడెంట్స్ చూస్ చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నారు. మీరు వెళ్ళేది చదువుకి. మీరు అక్కడ ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకున్నారంటే మీ లివింగ్ ఎక్స్పెండిచర్ మాత్రమే కవర్ అవుతుందనే ఐడియాతో ఫస్ట్ ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. ఎప్పుడైతే మీరు ఒక సెమిస్టర్ ఫీజు నేను పే చేసి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళగానే నాకు డబ్బులు సంపాదించేసుకొని నేను సెకండ్ సెమిస్టరు, థర్డ్ సెమిస్టరు నేనే అక్కడి నుంచే సంపాదించుకొని ఫీజులు కట్టుకుంటాను, అక్కడ ఉండే లివింగ్ ఎక్స్పెన్సెస్ సేవ్ చేసుకొని ఇండియాకి డబ్బులు తిరిగి పంపిస్తాను అనే ఆలోచనలు మానుకోండి. ఎందుకనంటే ఇవాళ రోజున మనకి ఎడ్యుకేషన్ లోన్స్ చాలా సులభంగా దొరుకుతున్నాయి. సో ఈ లోన్ తీసుకొని కోర్సు మీద కరెక్ట్గా ఫోకస్ చేసి కోర్సుని కరెక్ట్ టైంలో ఫినిష్ చేసుకొని మంచి యూనివర్సిటీలో చదువుకొని గ్రాడ్యుయేట్ అయ్యి వర్క్ ఎక్స్పీరియన్స్ కరెక్ట్గా తెచ్చుకుంటే ఆపర్చునిటీ ఇప్పటికీ ఉంది. ఆస్ట్రేలియా లాంటి చోట మనకి మైనింగ్ ఇంజనీరింగ్ చాలా ఆపర్చునిటీ ఉంది. మెకానికల్ ఇంజనీర్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్స్ చూస్ చేసుకోవచ్చు. అలానే యూకేకి వెళ్ళారనుకోండి, మీకు ఈవెన్ ఆటోమొబైల్ అండ్ మెకానికల్లో కూడా ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో అలాంటి కోర్సెస్ చూస్ చేసుకొని, కోర్ కోర్సెస్ చూస్ చేసుకొని దానిలో కాంపిటెంట్గా ఉండి ఏదైతే ఆపర్చునిటీ ఉందో దాన్ని చూసుకొని ప్లాన్ చేసుకోవాల్సింది ఉంటుంది.
అంటే జనాభా ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రపంచ దేశాలకు శ్రామిక శక్తి అవసరం. ఈ పరిస్థితుల్లో మన యువతకు సంబంధించి ఏ దేశాల్లో ఎక్కువగా ఉపాధి లభించే అవకాశం ఉందంటారు?
మనము ఇవాళ రోజున ఎంత మాట్లాడినా ఇవాళ రోజున వరల్డ్స్ లార్జెస్ట్ ఎకానమీ is యూఎస్ఏనండి. అలానే యూఎస్ఏలో అన్నిటికన్నా ఎక్కువ యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి. సో దాదాపుగా నాలుగు వేల యూనివర్సిటీస్ అండ్ కాలేజెస్ యూఎస్లో ఉన్నాయి. అలానే యూకే ఫస్ట్ నుంచి కూడా చాలా స్ట్రాంగ్ ఎకానమీ ఉన్న కంట్రీ అండ్ ఇండస్ట్రియల్ కంట్రీ, అక్కడ కూడా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఆస్ట్రేలియా అండ్ కెనడా అనేవి చాలా పెద్ద కంట్రీస్, చాలా స్మాల్ పాపులేషన్. ఆస్ట్రేలియా అండ్ కెనడాలో చెరో ఒక మూడు మూడున్నర కోట్లు మాత్రమే అక్కడ పాపులేషన్. ఇండియా కన్నా మూడు రెట్లు ఐదు రెట్లు బిగ్గర్ కంట్రీస్. సో ఇలాంటి కంట్రీస్లో పాపులేషన్స్ తక్కువ ఉండటం వలన అలానే ఎడ్యుకేటెడ్ కానీ లేకపోతే టెక్నికల్లీ స్ట్రాంగ్ స్టూడెంట్స్ తక్కువ ఉండటం వలన, అక్కడ యూత్ లేకపోవటం వలన మనకి ఆపర్చునిటీ గ్యారంటీగా ఉంటుంది. స్టూడెంట్స్ అక్కడ ఈ వెళ్ళి కరెక్ట్గా చదువుకుంటే కనుక ఆపర్చునిటీ గ్యారంటీగా ఉంటుంది. యుఎస్లో ఇప్పుడు ట్రంప్ వస్తాం వలన ఆయన ఏదైతే మాగా మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని చెప్పి అక్కడ మళ్ళీ ఇండస్ట్రీ స్థాపిస్తాను, ఈ చైనాకి అగెయిన్స్ట్ అని చెప్పి ఆయన చెప్తాము. ఇలాంటి ఎంత కనుక చూస్తే ఈ రాబోయే ఐదు ఆరేళ్లలో యుఎస్లో జాబ్ ఆపర్చునిటీస్ బాగా పెరుగుతాయి అనే ఇన్ఫర్మేషన్ మనకుంది.
గ్లోబల్ ట్రీ కన్సల్టెన్సీ డైరెక్టర్గా ఉన్నారు. ఇటీవల కాలంలో విదేశాలకు వెళ్ళే విద్యార్థులకు ఏదైతే వీసా ఉందో అది సులభతరంగా ఉందా?
గ్యారంటీగా సులభంగా లేదండి. పర్టికులర్గా యుఎస్ కూడా మనకి ఈ మధ్య కాస్త వీసా రిజెక్షన్స్ ఎక్కువైనాయి. నేను ఇక్కడ క్లియర్గా చెప్తుంది ఏంటంటే, ఎవరో మనకు తెలిసిన వాళ్ళు చెప్పారు, లేదంటే ఎవరో ఒక చిన్న కన్సల్టెన్సీ చెప్పారు అనే కన్సల్టెన్సీ దానికి వెళ్ళొద్దు. మీరు ఎవరైతే అక్రెడిటెడ్ కంపెనీ ఉన్నారో, ఎవరైతే ఆథరైజ్డ్ కంపెనీ ఉన్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇదే కాకుండా అసలు మీరు ఫస్ట్ విషయం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, మేము చెప్పే దాంతో పాటు ఇవాళ రోజున మీకు ఆన్లైన్లో సెర్చ్ చేస్తే ఇన్ఫర్మేషన్ చాలా ఉంది, యూనివర్సిటీసు ప్రతిదీ ఉంటుంది. మేము దాన్ని సరళీకృతం చేస్తున్నాం, మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ అవైలబుల్ ఉంటుంది. సో స్టూడెంట్స్ ఇది నా లైఫ్లో ఇది ఒక పెద్ద మార్పు తేబోతుంది అనే ఆలోచన ఉన్నప్పుడు దానికి శ్రద్ధగా దాని గురించి రీసెర్చ్ చేసి దాని గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని ఏ స్టెప్ తీసుకున్నా, ఆఖరికి ఎవరు చెప్పినా కూడా మీరు దాన్ని అవగాహన చేసుకొని ఇది నాకు కరెక్టు అని తెలుసుకోగలిగే పరిస్థితిలో స్టూడెంట్ ఉండాలి. అలాంటి స్టూడెంట్ ఎవ్వరికి కూడా అడ్మిషన్ ప్రాబ్లం ఉండదు, వీసా ప్రాబ్లం ఉండదు.
ఒక ధన్యవాదాలు సార్.
నమస్తే.
ఇది ఆలపాటి శుభకర్ గారు చెప్తుంది. కెమెరా పర్సన్ టి రమేష్తో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.